మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి భద్రత చుట్టూ ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. చర్చ జరగడానికి కారణాలు కూడా అనేకం. సాక్షాత్తు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారే జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి ఈ డెవిల్ని లేకుండా చేస్తానని చెప్పి నేను పారిశ్రామికవేత్తలకు హామీ ఇస్తున్నాను, మీరు నమ్మకంగా పెట్టుబడులు పెట్టచ్చు, ఆ డెవిల్ని లేకుండా చేస్తానని చెప్పి సాక్షాత్తు ఆయన చేసిన వ్యాఖ్యలు. ఇంకా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి శ్రేణులు ఏకంగా జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లోకి వెళ్ళి ఏ విధంగా సెల్ఫీలు తీసుకొని ఇప్పుడు రారా ఇప్పుడు రారా నా డాష్ రకరకాలుగా తిడుతూ సెల్ఫీ వీడియోలు పెడుతూ ఉన్నారు. ఆయనకి ఇచ్చిన బుల్లెట్ ప్రూఫ్ వాహనం అని ఇస్తే అది డొక్కుది పనిచేయదు. ఆయన వెళ్ళేటప్పుడు అంతమంది జనం వెళ్ళినా కనుక కనీసం ఒక పోలీసులు కనుక కనపరారు. ఆయన కారులోకి ఆయన ఎక్కడైనా విమానం దిగితే విమానంలో కూడా అభిమానులు చొరవ లోపలికి చొచ్చుకొని పోయే పరిస్థితి ఉన్నా మనం చూస్తూ ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారి భద్రత చుట్టూ చాలా ఆందోళనకరమైనటువంటి పరిస్థితులే ఉన్నాయి. ఇదే విషయాన్ని తాజాగా తిరుపతి ఎంపీ గురుమూర్తి గారు కూడా పార్లమెంట్లో ప్రత్యేక అధికరణ త్రీ సెవెంటీ సెవెన్ కింద ప్రస్తావించారు. జగన్మోహన్ రెడ్డి గారి భద్రత మీద ఆయన పార్లమెంట్లోనే ఆందోళన వ్యక్తం చేస్తూ జెడ్ సెక్యూరిటీ ఇవ్వడానికి జగన్మోహన్ రెడ్డి గారికి అర్హత ఉన్నా కూడా కేవలం ఫోర్ ప్లస్ ఫోర్ సెక్యూరిటీతోనే వాళ్ళు అందుకే కుదించేశారు. ఇది చాలా దారుణం. రెండు వేల పంతొమ్మిదిలోనూ జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి జరిగింది. రెండు వేల ఇరవై నాలుగులో కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి జరిగింది. ఈ పరిస్థితుల్లో ఆయన భద్రతని ఈ స్థాయికి కుదించడం అనేది చాలా ఆందోళనకరం. సో ఆయన భద్రత విషయంలో అంటే జెడ్ సెక్యూరిటీ భద్రత ఇచ్చే విధంగా పార్లమెంటరీ వ్యవహారాల శాఖ కేంద్ర హోంశాఖకు సూచించాలి అని చెప్పి ఈ పార్లమెంట్ ఆదేశించాలి అని చెప్పి గురుమూర్తి గారు అయితే ప్రత్యేకంగా ప్రస్తావించారు. ప్రజాస్వామ్యం మీద దాడి జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో. ఎంపీలు, మాజీ ఎంపీల మీద కూడా రాళ్ల దాడి చేసే పరిస్థితులు ఉన్నాయి. ఇవి ఎంపీల మీద, నాయకుల మీద దాడి కాదు, ప్రజాస్వామ్యం మీద దాడిగానే చూడాలి. శాంతి భద్రతలను ఆంధ్రప్రదేశ్లో రెస్టోర్ చేయాలి అని చెప్పి ఎంపీ గారు అయితే పార్లమెంట్లో కూడా ప్రస్తావించారు. సో జగన్మోహన్ రెడ్డి గారి భద్రత చుట్టూ అయితే డెఫినెట్లీ ఆందోళనకర పరిస్థితులు ఉన్నాయి అన్నదైతే ముమ్మాటికి నిజం.